నువ్వు ఇష్టం లేని క్యారెక్టర్లు ఎప్పుడు చేయలేదా?
చేయలేదు సార్, ఎప్పుడు చేయలే, ఇప్పుడు కూడా ఎప్పుడు చేయలే. అది చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను, ఎందుకంటే నా గురించి నాకు తెలుసు సార్. నాకు ఒకవేళ అందుకనే నేను ఉద్యోగం చేశాను. కొంచెం కష్టమైన మార్నింగ్ అంతా ఉద్యోగం చేసుకున్నాను, నైట్లన్నీ ఉద్యోగం ఎందుకు చేసుకున్నానంటే ఎక్కడో మనందరం చంచలమైన స్వభావంలో ఎక్కడో దగ్గర మనం అంటే ఇప్పుడు సర్వైవ్ అవ్వాలి,
ఈల్డ్ అయిపోతాం,
అయిపోతాం. You have ఇప్పుడు నేను అమ్మ నాన్నకి ఒక ప్రామిస్ చేశాను, వాళ్ళకి భయపెట్టకూడదు అంటే మన middle class mentality obviously.
Yes,
వాళ్ళని భయపెట్టకుండా ఉండడానికి వాళ్ళకు సెక్యూరిటీ ఇవ్వాలి. నేను సరే మీకోసం ఉద్యోగం చేస్తాను, భయపడకండి, నేను నాకేం కాదు అని భరోసా ఇచ్చి ఉద్యోగం చేసుకుంటూ సినిమాలు చేశాను. అంటే ఇదంతా కూడా ఒక ప్రాసెస్లో భాగంగానే చేశాను సార్. అంటే కావాలని ఒక ప్రణాళిక, ఒక ప్రక్రియ ఆ విధంగానే. కాకపోతే అది పే ఆఫ్ అయ్యింది సార్. ఎందుకంటే నేను అందరూ అంటారు అనేవారు అనమాట, నువ్వు సినిమా చేస్తున్నావు, ఉద్యోగం చేస్తున్నావు, 50-50 చేస్తున్నావు అనేవారు. నేను 100-100 చేసేవాడిని.
సూపర్.
ఇక్కడ 100% ఇచ్చేవాడిని, ఇక్కడ 100% ఇచ్చేవాడిని. నేను 100 ఇస్తున్నంతసేపు నా బాడీ ఇదైపోయింది కానీ శ్రమ పడిపోయింది కానీ, ఎందుకంటే స్లీప్ ఉండేది కాదు.
శ్రమ పడి
వరుసగా 35 రోజులు జ్యోతిలక్ష్మి చేశాను, రోజు 2 గంటలు పడుకునేవాడిని.
బా
బట్ అది నాకు ఇప్పటికీ అదే, నేను 2 గంటలే పడుకున్నాను, నేను బాధగా చెప్పలేదు, 2 గంటలు పడుకొని సినిమా చేశానంటే ఇక్కడ ఎంజాయ్ చేశాను సార్.
ఎంజాయ్ చేసి
అప్పుడు నాకు తెలియలే, అమ్మా come on let's do it అనే చేశా. నాకు ఎప్పుడు ఆ విధంగా నేను నా ప్లాన్ వర్కౌట్ అయిందనే చెప్పాలి సార్. నేను ఎప్పుడు కూడా ఏ పిచ్చివి చేయలేదు, నాకు నచ్చను చేయలేదు.
ఓకే, నీకు నచ్చిన చేయలేదు.
అన్నీ నా కాన్షియస్, నా డెసిషనే. నా మీద ఎవరి అంటే ఇప్పుడు మీరు చెప్పారనో అండ్ నాగేంద్ర గారు చెప్పారని చేశాను, లేకపోతే అతను ఎవరో పలానా పర్సన్ చెప్పారని చేశాను, అనవసరంగా చేశాను నేను ఏ రోజు అనుకోను. ఎందుకంటే మీరు చెప్తే చేశానంటే నా డెసిషన్ నేను ఫిక్స్ అయిపోతాను.
అదే.
ఇంకా అది నేను మీ మీద పెడితే ఇంకా నేనెందుకు, అంతే sir. So decision is mine.
Yes,
తప్పు కరెక్టా నాదే డెసిషన్, అంతే.
ఓకే. అలా తప్పులు అయినా ఉన్నాయా అంటే వెనక్కి తిరిగి చూసుకున్నా ఉన్నాయి.
ఉంటాయి సార్, తప్పులైన ఉన్నాయి సార్, కానీ తప్పుగా చేయలేదు అంటున్నాను.
అదే నన్ను తప్పు చేయడం వేరు, చేసినవి తప్పు అవడం వేరు, రెండు రెండు రెండు.
చేసిన తప్పయ్యే, చేసిన చాలా తప్పయ్యే, యా చేసిన చాలా తప్పయ్యే, నో డౌట్.
నువ్వు చెప్పుకోవాలంటే అంటే మనఃపూర్వకంగా ఓపెన్ అయ్యి చెప్పాలంటే ఏంటి ఆ తప్పులు జరిగాయి?
సినిమా పరంగా కంటే నాకు ఆ సినిమాని బయటికి తేవడం విషయంలో చాలా తప్పులు జరిగాయి సార్. అంటే చాలా సినిమాలు, నా సినిమాలు బ్లఫ్ మాస్టర్ కావచ్చు, తర్వాత గుర్తుందో శీతాకాలం కావచ్చు,
ఏ సినిమా? ఓకే,
చాలా నలిగిపోయాయి సార్ ఆ సినిమాలు. కృష్ణమ్మ కావచ్చు, వెంట వెంటనే రాలేదు సార్.
ఎస్, అవును,
అంటే నేను అనేది అది నేను ఎలా ఉంటుందంటే ఆ సినిమా అది నా ఖాతాలోనే ఉంటుంది, సినిమా నా ఖాతాలో ఉంటుంది.
అంతేగా.
అఫ్కోర్స్ బ్లఫ్ మాస్టర్ బయట చాలా పెద్ద హిట్, అది వేరే విషయం.
మరి ఆ సినిమా చూసే కదా చిరంజీవి గారు గాడ్ ఫాదర్కి నేను పిలిచింది.
చిరంజీవి అన్నయ్య పిలిచారు. అంటే నేనేం నమ్ముతానంటే సార్, అందులో ఉన్న పాజిటివ్ ఏం చూసుకుంటానంటే, నువ్వు ఇంత కష్టపడి ఎనర్జీ పెడుతున్నావు కదా, ఇప్పుడు ఇంత కష్టపడి నీ ఎనర్జీ అంతా పెట్టి ఒకటి చేస్తున్నావు, ఆ energy will not get destroyed. Energy అన్నది దాని సిద్ధాంతమే, energy cannot be created nor be destroyed కదా.
Not be destroyed. ఎస్,
నువ్వు అక్కడ పెడతావు, ఫలితం అక్కడ రాకపోయినా కూడా అది తిరిగి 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 ఎవరో దగ్గర చేరి అది రెట్టింపై నీ దగ్గరికి వస్తుంది.
అదే జీబ్రా.
అది జీబ్రా. అంటే జీబ్రా కావచ్చు, మిగతా సినిమా బ్లఫ్ మాస్టర్.
అంటే కమింగ్ టు
ఇప్పుడు మీరు అన్నారు అన్నయ్య చూశారు అన్నారు, అది అన్నయ్య దగ్గరికి ఎనర్జీ ఎలా రీచ్ అయింది, చిరంజీవి గారి దగ్గరికి ఎలా రీచ్ అయింది, మనం 100% పెట్టడం బట్టే కదా.
కదా, ఎస్,
అయితే అవి బయటకు తెచ్చే ప్రాసెస్లో చాలా తప్పులు జరుగుతుంటాయి. ఎందుకంటే నేను ఒక్కనే కాదు కదా సార్, ఒక 50 మంది ఉంటారు సినిమాకి మెయిన్ పీపుల్.
అవును,
నేను కేవలం పోస్టర్ బాయ్ని అంతే, నేను పోస్టర్ మీద కనిపించే ఒక వ్యక్తిని, పోస్టర్ వెనకాతలు చాలామంది వ్యక్తులు ఉంటారు కదా,
ఫస్ట్ బాయ్. అయ్యో అసలు పెద్ద యూనిట్ గొడవ దానికి.
గొడవలు ఉంటాయి. సో ఎవరో ఒక్కరు తప్పు చేసినా అది అందరి మీద ఇంపాక్ట్ అవుద్ది. కాకపోతే పోస్టర్ మీద కనిపించిన వాడికి ఫస్ట్ ఆడి ఖాతాలోకి వెళ్తుంది First bit.
ఫస్ట్ బీట్. First beat అంటే ఇప్పుడు అంటే టు అనలైజ్ ఆ పొరపాట్లు లేక ఆ రిలీజ్లు, అనుకోకుండా జరిగిన తప్పులు, అనుకోకుండా భరించవలసిన ఇండెమ్నిఫికేషన్ అది ఏదైతే ఉందో దానివల్ల నీ కెరీర్ ఏదైనా సఫర్ అయింది అనుకున్నావా ఎప్పుడైనా, ఎక్కడైనా ఎనీ మూమెంట్లో? ఒక్క జస్ట్ ఒక రీక్యాపిట్యులేషను చేసుకున్నప్పుడు.
అయినా కూడా పార్ట్ ఆఫ్ the game అనుకుంటాను సార్. అయ్యింది, అయ్యాయి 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 సార్, అందులో అబద్ధం చెప్పడానికి ఏం లేదు, ఏముంది, తెలిసింది, అందరికీ తెలిసింది.
అదొకే, అబద్ధం ఏముంది ఇందులో?
కానీ దాని మీద కూర్చొని ఏమో ఇలా అయ్యింది, దీనివల్ల ఇలా అయ్యిందని మాత్రం అనుకోను. అంటే ఇప్పుడు అయిపోయింది, నెక్స్ట్ మనం ఏం చేద్దాం, ఇప్పుడు అదే మిస్టేక్ మళ్ళీ చేస్తే నాకంట వేస్ట్ ఫెలో కూడా ఉండడు.
Of course
so అదే ఆ లెసన్ నేర్చుకొని తొందరగా బయటకు వచ్చి అయిపోయింది, ఇంకా ఆ లెసన్ అయిపోయింది sir, it's done, we can't do anything.
it is done. అవును, we can't redo, we can't redo that,
అయిపోయి we can't redo it, but you can rearrange, reset, reorganize.
rearrange, reorganize,
ఆ రీల్ ఉన్నాయి తప్ప మిగతా you can't redo, like అదొక్కటే లేదు.
redo అదొక్కటే లేదు.
సో అది లేనప్పుడు దాని గురించి మదన పడిపోయి అమ్మ ఆ రోజు ఇలా అయ్యింది, అలా అవ్వకుండా ఉండుంటే ఈరోజు వేరేలా ఉండేవాడిని అన్న స్పేస్లోకి వెళ్ళామంటే అది అది ఒక
అది అసలు పాజిటివ్ యాటిట్యూడ్ కాదు, ప్రోగ్రెసివ్ యాటిట్యూడ్ కాదు.
ర్యాబిట్ హోల్ సార్, అలా వెళ్తానే ఉంటాం, వెళ్ళిపోతాం ఎక్కడికో.
వెళ్తుంది. అంటే ఇప్పుడు ఆ స్పేస్లో నువ్వు బలైనా లేకపోతే వాటి నుంచి నువ్వు నేర్చుకున్నా వాటి ద్వారా నీ కెరీర్లో ఆ ఇంప్లిమెంటేషన్ ఎట్లా జరిగింది?
అదే సార్, ఇప్పుడు ఫస్ట్ సపోర్టింగ్ క్యారెక్టర్స్ లేరు అనేవారు, నువ్వు సినిమాలో నువ్వు ఒక్కడే ఉంటావేంట్రా అనేవారు. మామూలుగా నువ్వు మిగతా క్యారెక్టర్స్ పై నేను ఎవరు ఉండరేంటి అనేవారు.
పక్కన సపోర్టింగ్
సపోర్టింగ్ ఎవరు ఉండేవారు కాదనేవారు.
అవునా, గుర్తుందా శీతాకాలంలోని నువ్వు ఒక్కడవే అసలు పెర్ఫార్మెన్స్ అంతా ఎంత బాగా చేసావు cinema. I loved it very much.
Thank you sir, thank you.
ముఖ్యంగా ఆ సీన్, ఆ ఉంగరం పెట్టే సీన్ ఉంటుంది చూడు, I never ever forget that scene. What brilliant performance.
Super super scene sir అది. సినిమా ఆడలేకపోవడం వల్ల అది బయటకు రాలేదు కానీ, బట్ మీకు అది గుర్తుందంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
బయటికి రాలేదు. ఎస్, నీకు నేను చెప్పాను కూడా ఫోన్ చేసి, భలే సీన్ భలే చేసావు నువ్వు.
చాలా మంచి సీన్ అది. అవును అవును, అందులో చిన్న చిన్న డీటెయిలింగ్ ఉంటుంది సార్. తను మీరు ఏం తింటారు అంటాడు తమన్నా గారిని. సూప్ అంటే సూపా, రెండు సూప్ అంటాడు. ఆడేమో which soup sir అంటాడు. మళ్ళీ ఇటు చూస్తాడు, బ్రోక్లీ అంటాడు. బ్రోక్లీ అంటే వీడికి ఓన్లీ ఇటు బిర్యానీ బ్యాచ్, ఇడు ఎలాగనే బిర్యానీ బిర్యానీ పట్టరా అనే బ్యాచ్ ఇడు. సూప్ అంటే ఓహో సూప్ తాగుతారు, రెండు సూప్ అంటాడు. సూప్లో రకాలు ఉంటాయని తెలియదు వీడికి. అంటే చిన్న చిన్నవే ఉంటాయి సార్.
అవును, ఆ క్యారెక్టరైజేషన్ అది
క్యారెక్టరైజేషన్ చిన్న సటిల్ ఎక్స్ప్రెషన్సే ఉంటాయి. సో నేను బాగా ఎంజాయ్ చేసిన సీన్ అది. మీరు గ్లాడ్ మీరు అది మాట్లాడేది దాని గురించి.
నీ సీన్ నీవు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.